Hi friends, welcome to our YouTube channel. ఈరోజు మన దేవి navaratrulu అయిన మహాచండీ దేవి అలంకరణ అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మహాచండీదేవి అమ్మవారి గురించి నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ తెలియజేయాలని అనుకుంటున్నానండి. మహాచండీదేవి అనేది దుర్గాదేవి యొక్క అత్యంత శక్తివంతమైన రూపాల్లో ఒకటి అనమాట. ఇది హిందూ పురాణంలో ఈమె ప్రస్తావం చాలా విశిష్టతగా ఉంటుందన్నమాట. అందుకని ఈరోజు మనం చండీదేవి అమ్మవారి గురించి నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను.
చండీదేవి చరిత్ర మరియు విశిష్టత. ఉద్భవం, అవతారం. త్రిశక్తి స్వరూపిణి శ్రీ మహాచండీదేవి ముగ్గురు ప్రధాన దేవతలైన మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతుల యొక్క త్రిశక్తి స్వరూపిణిగా ఉద్భవించింది. దేవతల మొర. పురాణాల ప్రకారం శుంభుడు మరియు నిశుంభుడు అనే రాక్షసులు స్వర్గాన్ని ఆక్రమించి దేవతలను బాధించినప్పుడు దేవతలు ఏకమై ఆదిపరాశక్తిని ప్రార్థించారు. మహాచండి ఆవిర్భావం. దేవతలందరి తేజస్సు, శక్తి ఒకచోట కేంద్రీకృతమై ఒక మహాశక్తిగా, మహాచండిగా ఆవిర్భవించింది. ఆమెలో సకల దేవతల శక్తులు ఇమిడి ఉన్నాయి. ముఖ్య ఉద్దేశం కథ. శుంభ నిశుంభుల సంహారం, దేవతల కార్యసిద్ధి, ధర్మస్థాపన కోసం ఈమె అవతరించింది. ఆమె ప్రధాన లక్ష్యం శుంభ నిశుంభులు మరియు వారి అనుచరులను సంహరించడం. చండముండుల వధ. ఆమె అందానికి ముగ్ధులైన శుంభుడు ఆమెను వివాహం చేసుకోవాలని కోరాడు. ఆమె తిరస్కరించగా శుంభుడు తన అనుచరులైన చండుడు, ముండుడు అనే రాక్షసులను ఆమెను బంధించడానికి పంపాడు. ఈ రాక్షసులను ఆమె సంహరించడం వల్ల ఆమెకు చాముండి, చండీముండి అనే పేరు కూడా వచ్చింది. ఈమె పరాక్రమం మరియు విజయాలు దేవీ మాహాత్మ్యం, దుర్గా సప్తశతి గ్రంథంలో వివరంగా వర్ణించబడ్డాయి. ఆరాధన విశిష్టత. సకల దేవతలను ప్రార్థించినట్లే శ్రీ మహాచండీ దేవిని ప్రార్థిస్తే సకల దేవతలను ప్రార్థించినట్లేనని, సమస్త శక్తుల అనుగ్రహం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఫలితం. ఈ దేవి అనుగ్రహం వల్ల భక్తులకు విద్య, కీర్తి, సంపద, ఐశ్వర్యం మరియు శత్రుభయం నుండి విముక్తి కలుగుతాయని విశ్వసిస్తారు.
ఇదండి నాకు తెలిసిన చండీదేవి అమ్మవారి గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ అండి. ఇలాగే మరికొన్ని వీడియోస్తో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చినట్టయితే please like, share and subscribe మన యూట్యూబ్ ఛానల్ని. ఇదండి, బాగుందా ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి.